ఇందుని తన అత్తారింటికి తీసుకుని వెళ్ళిన తర్వాత చెర్రీ ఇందు వాళ్ళ అత్తమామలకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక నెల టైం ఇవ్వండి, ఏదో ఒక విధంగా మీకు కావాల్సిన కట్నాన్ని మేము తిరిగిస్తామని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నీ మాటలు ఎవరు నమ్ముతాడయ్యా? ఆల్రెడీ మీ అత్తయ్య ఇంతకుముందు ఇలాగే చెప్పింది. పదే పదే మమ్మల్ని వెధవల్ని చేయడానికా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వెయిట్ చేయమని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. కట్నం తీసుకురాకపోతే దీన్ని మేము ఇంట్లోకి రానివ్వమని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో చెర్రీ, దయచేసి నా మాట వినండి, బయట మా అన్నయ్య గగన్ కూడా ఉన్నాడు. 10 నిమిషాల్లో ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే అన్నయ్య ఇంట్లోకి వస్తానన్నాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా, ఏంటయ్యా మమ్మల్ని బెదిరిస్తున్నావు, అతను వస్తే మాకేంటి, మాకేమన్నా భయం అనుకుంటున్నావా? మీ గగన్ అన్నయ్య కాదు కదా, అతని ముత్తాత వచ్చినా సరే మేము ఇందుని ఇంట్లోకి రానివ్వము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ప్లీజ్ అండి, దయచేసి నా మాట వినండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను, నా చెల్లెలకి అన్యాయం చేయొద్దు అని చెప్పి చెర్రీ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో, ఏ లేవయ్యా, అసహ్యంగా నా కాళ్ళు పట్టుకుంటావేంటి, ముందు నువ్వు బయటకు నడు, నీ చెల్లిని కూడా తీసుకుపో అంటూ వాళ్ళు చెర్రీ కాలర్ పట్టుకుని బయటకు గెంటుతారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ చెర్రీని పట్టుకుంటాడు. రే చెర్రీ, ఏంట్రా ఇది? వీళ్ళు మాటలతో చెప్తే వినే రకాలు కాదు, అందుకే నేనే వస్తానని చెప్పాను అంటూ నువ్వు పక్కకు తప్పుకోరా అంటూ, మీరసలు మనుషులేనా, ఒక ఆడపిల్లకు ఇంత అన్యాయం చేస్తారా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మా చెల్లెలు ఏం తప్పు చేసిందని మీరు తనని ఇంట్లోకి రానివ్వడం లేదు. మర్యాదగా నా చెల్లెల్ని ఇంట్లోకి రానివ్వండి, లేదంటే మీకు నా స్టైల్లో వార్నింగ్ ఇస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు వార్నింగ్ ఇచ్చేది? ఎవరు ఎన్ని చెప్పినా సరే తనని ఇంట్లోకి రానివ్వమని చెప్పి వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్, సరే అయితే నేను కూడా చట్టపరంగానే వెళ్తాను, ఎలా మా చెల్లెల్ని ఇంట్లోకి రానివ్వరో చూస్తాను అని చెప్పి తన ఫ్రెండ్ అయిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఒరే, నా చెల్లెలు ఇందుని తన అత్తమామలు చిత్రహింసలకు గురి చేస్తున్నారు, వరకట్నం కావాలంటూ తనని వేధిస్తున్నారు, వాళ్ళకు ఎటువంటి శిక్ష పడుతుందంటావని చెప్పి గగన్ ఫోన్లో అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ ఫ్రెండ్ అయిన ఆ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, వరకట్నం కేసు అంటున్నావు కాబట్టి మినిమం 10 సంవత్సరాల శిక్ష పడుతుంది. సాక్ష్యాలు ఇంకా స్ట్రాంగ్గా ఉంటే జీవిత ఖైదు కూడా పడచ్చు అని చెప్పి గగన్ వాళ్ళ ఫ్రెండ్ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఇందు వాళ్ళ అత్తమామల్ని బెదిరిస్తూ, విన్నారు కదా నా ఫ్రెండ్ ఏం చెప్పాడో, మర్యాదగా కట్నం కోసం నెల రోజులు టైం ఇచ్చి మా చెల్లెల్ని ఇంట్లోకి రానివ్వండి, కాదు కూడదు అంటే ఇప్పుడే మిమ్మల్ని జైలుకి పంపిస్తాను అని చెప్పి గగన్ వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు. ఏం డిసైడ్ అయ్యారు, మా చెల్లెల్ని ఇంట్లోకి రానిస్తారా లేదంటే జైలుకి వెళ్తారా అని చెప్పి గగన్ అలా బెదిరిస్తూ ఉంటే ఇక భయపడిపోయిన వంశీ తల్లిదండ్రులు, ఎందుకు రానివ్వం బాబు, ఎలాగో మీరు నెల రోజులు టైం ఇస్తామని అంటున్నారు కదా, ఈ నెల రోజుల్లో మీరు కట్నం డబ్బుని రెడీ చేసుకోండి, మేము మా కోడల్ని బంగారంలాగా చూసుకుంటాం అని చెప్పి వాళ్ళ ఇందుని ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. అమ్మ ఇందు, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే నాకు ఒక ఫోన్ కొట్టు, నేను వచ్చి వీళ్ళ సంగతి చూస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంత అవసరం ఉండదులే బాబు, మా కన్న కూతురులాగా చూసుకుంటాం ఇందుని అని చెప్పి ఇక వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో ఇందు చాలా thanks అన్నయ్య అంటూ గగన్కి దండం పెడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వంశీతో కలిసి ఆనందంగా ఈ ఇంట్లోనే ఉండొచ్చు, ఎవరి వల్ల కూడా నీకు ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ చెర్రీ ఇద్దరు కూడా ఆనందంగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటారు. చాలా thanks అన్నయ్య, వాళ్ళను నేను ఎంతగానో బతిమలాడి చూశాను, కానీ వాళ్ళు నా మాట వినలేదు. ఎక్కడ ఇందుని వాళ్ళు రానివ్వరునని చాలా భయపడిపోయాను. నువ్వు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పావన్నయ్య, వాళ్ళకి ఇలానే అవ్వాలి అని చెప్పి చెర్రీ చాలా thanks అన్నయ్య అంటూ గగన్ని హక్ చేసుకుంటాడు. సరేరా, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను ఇక బయలుదేరుతాను, పద నిన్ను డ్రాప్ చేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటే, వద్దన్నయ్య నేను ఆటోకి వెళ్ళిపోతానులే, ఇప్పటికే నా వల్ల నీకు చాలా ఇబ్బంది కలిగింది అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ ఇంటికి వస్తూ, ఈ పాటికి భూమి దత్తత అయిపోయి ఉంటుంది, దత్తత కార్యక్రమాన్ని నా కళ్ళారా చూడలేకపోయాను, ఇప్పుడు భూమి నా భర్తలు అయిపోతుంది కాబట్టి హ్యాపీగా మావయ్యని భూమిని నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగేయచ్చు అని చెప్పి ఇక చెర్రీ ఆనందంతో ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా డల్గా ఉంటారు. చెర్రీ ఇంట్లోకి రాగానే మీరా, ఒరే చెర్రీ ఇందు కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, కనిపించిందమ్మా, నేను గగన్ అన్నయ్య ఇద్దరం కూడా ఇందుని వెతకడానికి వెళ్ళాము, అక్కడ ఇందు చాలా పెద్ద ప్రమాదంలో ఉందంటూ రౌడీలు తనని కిడ్నాప్ చేసింది, గగన్ కాపాడింది, ఇదంతా కూడా చెర్రీ మీరాకి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటాడు. అమ్మయ్య, దేవుడి దయ వల్ల నా కూతురికి ఏమీ కాలేదు అని చెప్పి మీరా అంటూ ఉంటే, అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు కదమ్మా, అందుకు ఇందువల్ల అత్తమామలు తనని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒకసారి నేను వెళ్ళి మామయ్యతో మాట్లాడతానని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరే చెర్రీ, ఇప్పుడు మీ మామయ్యతో ఏమీ మాట్లాడొద్దు, మీ మామయ్య చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు, దత్తత కార్యక్రమం ఆగిపోయింది కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ షాక్ అవుతూ, అదేంటి నాన్న దత్తత కార్యక్రమం ఆగిపోవడం ఏంటి, అసలు ఏం జరిగిందని చెప్పి అడుగుతూ ఉంటే కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా చెర్రీకి చెబుతాడు. ఇక దాంతో చెర్రీ ఆ నక్షత్ర అంతకు తెగించిందా అని చెప్పి భూమి మీద హత్యాయత్నం నేరం మోపాలని చూసారా అని చెప్పి పాపం భూమి ఎంత బాధపడి ఉంటుందో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునరా, వాళ్ళు వేసిన నిందలకు భూమి చాలా బాధపడింది. చివరకు నక్షత్ర దత్తత జరిగితే ఇంట్లో నన్ను వెళ్ళిపోతానని బెదిరిస్తే వాళ్ళను పంపించడం ఇష్టం లేక భూమి తనే దత్తత ఆపేసుకుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే వాళ్ళ మాటలకు పాపం నా భూమి ఎంతలా బాధపడి ఉంటుందో అని చెర్రీ మనసులో అనుకుంటాడు. ఒకసారి నేను వెళ్ళి భూమితో మాట్లాడి వస్తాను నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే భూమి లేదురా, తను స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది కదా, నేనే తన జాబ్కి వెళ్ళమని చెప్పాను, కనీసం అలా జాబ్ చేస్తే అయినా తనకు కొంచెం మనశ్శాంతి లభిస్తుంది కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అది కూడా కరెక్టేలే నాన్న, ఇంట్లో ఎలాగో మనశ్శాంతి లేదు, కనీసం తను పనిచేసే చోటైనా మనశ్శాంతి దొరుకుతుందని చెప్పి చెర్రీ అలా బాధగా గదిలోకి వెళ్ళిపోతాడు. మరో పక్క భూమి కోసం అని చెప్పి గగన్ డ్రెస్ తీసుకురావడంతో ఇక భూమి ఆ డ్రెస్ వేసుకుని క్యాబిన్లోకి వస్తుంది. ఇక అలా ఆ డ్రెస్ మోకాళ్ళ వరకు ఉండడంతో అటువంటి డ్రెస్లు భూమికి వేసుకోవడం అలవాటు లేకపోవడంతో ఇక అలా భయం భయంగా నడుస్తూ గగన్ క్యాబిన్లోకి వస్తుంది. హై హీల్స్ షూస్ వేసుకొని నడవడానికి అలా ఇబ్బంది పడుతూ కింద పడబోతుంటే గగన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. నీకు ఇటువంటి షూస్ వేసుకోవడం కొత్త కదా, అందుకే నడవడానికి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, కొద్దిసేపు అటు ఇటు నడిచి ప్రాక్టీస్ చేయి, అప్పుడు అలవాటు అయిపోతుందని చెప్పి గగన్ అంటాడు. దాంతో భూమి అలా అడుగులో అడుగు వేసుకుంటూ నడవబోయి కింద పడబోతూ నడవాలంటే భయంగా ఉందండి అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తన చేతిని భూమికి అందిస్తూ ఇప్పుడు నన్ను పట్టుకొని నడు అని చెప్పి గగన్ అంటాడు. అలా భూమి గగన్ చెయ్యి పట్టుకొని క్యాబిన్లో అటు ఇటు నడుస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి భూమికి నడవడం అలవాటైపోతుంది. నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నానని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటే అప్పుడు గగన్, నిజం చెప్పనా, ఈ డ్రెస్ నీకు చాలా బాగా సూట్ అయింది, నీకు ప్రాబ్లం లేకపోతే నువ్వు ప్రతిరోజు కూడా ఇటువంటి డ్రెస్లోనే ఆఫీస్కి రావచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా వస్తాను, ఎందుకంటే ఇది మీ సెలెక్షన్ కాబట్టి మీ సెలెక్షన్ నాకు ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి ఇటువంటి డ్రెస్ వేసుకుని నేను ఆఫీస్కి వస్తానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు నా PA ఎలా ఉండాలో నువ్వు ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నావు. సరే త్వరగా రెడీ అవ్వు, మనం బయటకు వెళ్ళాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బయటకా? ఎక్కడికి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ ఆక్షన్కి వెళ్తున్నాము, ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఆక్షన్కి మనం వెళ్తున్నాము, అక్కడ టెండర్ వేస్తున్నాము, ఆ ప్రాజెక్ట్ని సాధించబోతున్నాము అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏంటి ఈ డ్రెస్లో బయటకు రావాలా అని చెప్పి అంటూ ఉంటే, అవును ఏమైంది, ఈ డ్రెస్ నీకు బాగానే ఉంది కదా, నా PA అంటే ఒక ఆఫీస్లోనే కాదు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాలి, ఎప్పుడూ కూడా నా పక్కనే ఉండాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అందుకే కదా నేను ఈ ఉద్యోగాన్ని పట్టుబట్టి మరీ సాధించింది అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఏంటి ఏదో అంటున్నావని చెప్పి గగన్ అంటాడు. ఏం లేదు, మీతో నేను ఆక్షన్కి వస్తాను అని చెప్పి భూమి ఇక అలా బయలుదేరి గగన్తో కలిసి కార్లో వెళ్తూ ఉంటుంది. అలా భూమి గగన్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటే గగన్ కార్ డ్రైవ్ చేస్తూ భూమి కాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ చూస్తూ ఉంటే భూమి తన డ్రెస్ని కిందకు లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే నేనేం చూడలేదు అని గగన్ మొహం పక్కకు తిప్పేసుకుని మళ్ళీ అలా బోరకంట భూమి కాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి అదిగో మీరు మళ్ళీ చూస్తున్నారు అని చెప్పి ఇబ్బందిగా డ్రెస్ని కిందకి లాక్కుంటూ ఉంటుంది. నేనా, నేనేం చూడలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు మీరు చూశారు, మీరు చూడడం నేను చూశాను అని భూమి అంటూ ఉంటుంది. సరే నేను చూశాను అంటున్నావు కదా, ఇంతకీ నేనేం చూశానో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అది అని చెప్పి ఇక అలా చెప్పబోయి ఆగిపోతూ ఏం లేదులేండి వదిలేండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ మళ్ళీ అలా భూమి తొడల వైపు చూస్తూ ఉంటే భూమి మళ్ళీ కూడా ఇబ్బంది పడుతూ, ఇదిగోండి మీరు ఇలా చేశారంటే రేపటి నుండి నేను ఇటువంటి డ్రెస్ వేసుకోను అని చెప్పి గగన్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే సరే నేనేం చూడనులే, నువ్వు కంగారు పడకుండా కూర్చో, కాసేపట్లో మనం ఆక్షన్ జరుగుతున్న చోటుకి వెళ్ళిపోతామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కలిసి ఆక్షన్ జరుగుతున్న చోటుకి వెళ్తారు. అక్కడ చాలామంది బిజినెస్ పర్సన్స్ అందరూ కూడా ఆక్షన్ వేయడానికి వస్తారు.
సిటీలో ఉన్న టాప్ 1 కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అందరూ ఈ ప్రాజెక్ట్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మనం కూడా పోటీ పడి మరీ ఈ ప్రాజెక్ట్ని సాధించాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క శరత్ చంద్రకి ప్రాజెక్ట్ గురించి ఫోన్ వస్తుంది. ఇక దాంతో శరత్ చంద్ర కృష్ణప్రసాద్తో, పద కృష్ణప్రసాద్, మనం వెంటనే బయలుదేరి ఆక్షన్ జరుగుతున్న చోటుకి వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటే, ఎక్కడ బావగారు ఆక్షన్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శంషాబాద్ దగ్గర అని చెప్పి అలా శరత్ చంద్ర కృష్ణప్రసాద్ని తీసుకొని ఆక్షన్ జరుగుతున్న చోటికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్కి ఒకవేళ అక్కడికి గగన్ వాళ్ళు కూడా టెండర్ వేయడానికి వస్తే గగన్తో పాటు భూమి కూడా ఉంటుంది. భూమిని బావగారు చూసేస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి ఎలాగైనా సరే ఈ విషయం భూమికి తెలియజేయాలనుకుని కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అలా ఎన్నిసార్లు కృష్ణప్రసాద్ ఫోన్ చేసినప్పటికీ భూమి ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఇక తను లిఫ్ట్ చేయదు. ఇక దాంతో శరత్చంద్ర, ఏంటి కృష్ణప్రసాద్ ఏంటి లేట్ అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు బావగారు వస్తున్నాను అంటూ అలా కార్ డ్రైవ్ చేస్తూ భూమి గురించే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి ప్రాజెక్ట్ జరుగుతున్న చోటుకి వస్తారు. ఇక భూమి ఆక్షన్ మొదలవ్వడానికి ఇంకా టైం ఉండడంతో నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అలా వాష్రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ కూడా ఆక్షన్కి వచ్చాడని తెలుసుకున్న శరత్చంద్ర గగన్ వైపు కోపంగా చూస్తూ, రే పోయినసారి ఇలాగే గవర్నమెంట్ ప్రాజెక్ట్ని ఆక్షన్లో నాకు రాకుండా చేశావు, ఈసారి ఎలాగైనా సరే నేను ఈ ప్రాజెక్ట్ని సాధిస్తానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఆల్ the very best అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి ఫైల్ తీసుకుని గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. సార్ మీ ఫైల్ అని చెప్పి అలా భూమి గగన్ చేతికి ఫైల్ ఇస్తూ ఉంటే అలా గగన్ పిఏగా భూమిని చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మ భూమి, నువ్వేంటి ఇక్కడ, నువ్వు ఇటువంటి డ్రెస్ వేసుకున్నావేంటి, వాణ్ణి సార్ అని పిలుస్తున్నావేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ ఉంటే భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ she my PA అని చెప్పి శరత్ చంద్రతో అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు వీడి దగ్గర పిఏగా చేస్తున్నావా అని చెప్పి శరత్ చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడ ఆక్షన్ కండక్ట్ చేస్తున్న వాళ్ళు మైక్లో మరి కొద్దిసేపట్లో ఆక్షన్ మొదలవబోతుంది అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలా భూమి గగన్ పిఏగా పని చేస్తూ అడ్డంగా శరత్చంద్రకి దొరికిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.